హాయ్ అండి, welcome to Lakshmi Niketanam YouTube channel. ఈరోజు మన ఛానల్లో మనం రామాయణ ప్రవచనం అనే చక్కటి కథని విందాం. పూర్వం ఒక రైతు ఉండేవాడు. అతను రోజు వ్యవసాయ పనులు చేసుకుంటూ అతని భార్య బిడ్డల్ని పోషించుకునేవాడు. ఒకరోజు ఆ ఊరికి ఒక సాధువు వచ్చారు. ఆ సాధువు రోజు రామాయణ ప్రవచనాలు చెప్పేవారు. ఒకరోజు రైతు తన వ్యవసాయ పనులన్నీ ముగించుకుని ఇంటికి వెళుతూ ఆ సాధువు చెప్తున్న రామాయణ ప్రవచనాలను వింటూ అక్కడే కూర్చుని ఉండిపోయాడు. రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాడు. అతని భార్య అతని ఆలస్యానికి కారణం అడిగింది. అందుకు రైతు తాను రామాయణ ప్రవచనం విన్నానని సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ రైతు భార్య రామాయణం మీకేమర్థమైంది అని ప్రశ్నించింది. దానికి ఆ రైతు నాకు రామాయణం ఏదీ అర్థం కాలేదని సమాధానం చెప్పాడు. ఇదే విధంగా చాలా కాలం గడిచింది. రోజు అతను రామాయణ ప్రవచనం వినడం, ఇంటికి వచ్చిన తర్వాత ఆ రైతు భార్య ఏమర్థమైంది అని అడగడం, తనకి ఏమీ అర్థం కాలేదని ఆ రైతు సమాధానం చెప్పడం, ఇదే విధంగా గడిచింది. ఒకరోజు రైతు భార్య అతనికి ఒక బండరాయిని ఇచ్చి దాంతోటి నీళ్లు తెమ్మని చెప్పింది. దానికి అతను ఏమీ ప్రశ్నించకుండానే ఆ రాయిని తనతో పాటు తీసుకెళ్ళాడు. సాయంత్రం తన పనులు ముగించుకుని ఇంటికి వస్తూ చెరువులో ఆ రాతిని ముంచి వస్తూ వస్తూ తనకెంతో ఇష్టమైన రామాయణ ప్రవచనాలను విని ఇంటికి వచ్చేవాడు. ఇదే విధంగా కూడా కొంతకాలం గడిచింది. ఒకరోజు రైతు భార్య అతనితోటి, మీరు రోజు బండరాయితోటి నీళ్లు తేగలుగుతున్నారా అని ప్రశ్నించింది. దానికి అతను తేలేకపోతున్నానని సమాధానం చెప్పాడు. మరి అలాగే అర్థం కాని రామాయణం వినడం వల్ల మీకు ఏమి ఉపయోగం అని ప్రశ్నించింది రైతు భార్య. బండరాయితోటి నీళ్లు తేలేం, అలాగే అర్థం కాని విషయాల గురించి ఎందుకు సమయం వెచ్చించాలని ఆమె ప్రశ్నించింది. ఇప్పుడు రైతు, ఈ రాతితోటి నేను నీళ్లు తేలేకపోతున్నాను నిజమే, కానీ ఈ 10 రోజుల నుంచి ఈ రాతిని నీళ్లల్లో ముంచడం వల్ల దీనికున్న మురికంతా వదిలిపోయి ఈ రాయి శుభ్రపడింది. అలాగే అర్థం కాకపోయినా రామాయణం వినడం వల్ల నా మనసు శుభ్రపడుతోంది, మనశ్శాంతి వస్తోంది, భక్తి భావన కలుగుతోందని ఆ రైతు సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ రైతు భార్య తన భర్తకి రామాయణం అర్థమవ్వాల్సిన దానికంటే కూడా బాగా అర్థమైందని సంతోషించింది. తాను కూడా తన భర్తతో కలిసి రామాయణ ప్రవచనాలను వినడానికి వెళ్ళింది. మంచి పనులు అలవాటు చేసుకోవడానికి కొంచెం కష్టమైనా అవి అర్థం కాకపోయినా రోజు సాధన చేయడం వల్ల వాటి ఫలితం మనకి దక్కుతుంది.
విన్నారు కదండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Lakshmi Nikethanam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.